సేవ చేస్తున్నావు అన్నాను. నిజంగా మీరు చెప్తే నమ్మరు, ఆమె చెప్పిన సమాధానానికి నేను ఆశ్చర్యపోయాను. ఆ అమ్మాయి అంది, నేను ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చదువుకుంటున్నాను, నేను వ్రాయగలను, చదవగలను, నిష్కారణంగా సమయం వృధా చేసే కన్నా నేను ఒక అలవాటు పెట్టుకున్నాను మీ ఉపన్యాసం విన్నాక. నేను ఖాళీ ఉంటే వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో కూర్చుంటాను. కూర్చుని నిరక్షరాస్యులైనటువంటి వాళ్ళు వస్తారు, వాళ్ళకి వాళ్ళ పేరు రాయడం రాదు. వాళ్ళు వెళ్ళి ముందు వాళ్ళ పేరు చెప్పి చేసిన తర్వాత ఆ వచ్చిన వాళ్ళకి ఏదో 13వ నెంబర్ వార్డుకి వెళ్ళండి, అక్కడ ఏదో ఎముకలకు సంబంధించిన వైద్యం జరుగుతుందంటే ఎముక విరిగిపోయి ఉంటాడు, వాళ్ళకి వెళ్ళడం కూడా తెలియదు. ఆ 13 చదవడం కూడా తెలియని వాళ్ళు ఉంటారు. వెంటనే తెలిసిపోతారు వాళ్ళు. నేను వెళ్ళి సహాయం చేస్తాను. వెళ్ళి ఆ వాళ్ళని పడుకోబెట్టి తీసుకెళ్ళడానికి ఉపకరించేటటువంటి సాధనాన్ని నడిపేవాడిని బతిమాలి తీసుకొచ్చి.